హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హే హలో నమస్తే, welcome back to our channel అండి. ఈరోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ అండి, వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా different types of sarees collections అయితే ఉంటాయి. మనకి పట్టు సారీస్ ఉంటాయి, డైలీ వేర్ సారీస్ ఉంటాయి, రెగ్యులర్ వేరు, డిజైనర్ వేరు, online trending collection, light weight, jute, georgette, blouse concept sarees, ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఇవనే కాదు, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకి పెట్టుబడి సారీలు కానీ, క్యాటలాగ్ సారీ కలెక్షన్ కానీ, అలాగే లేడీస్ హోజరీస్ ఐటమ్స్ అవి కూడా అయితే ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఈవెన్ రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా హ్యాపీగా ఇక్కడ కలెక్షన్ అయితే తీసుకెళ్ళొచ్చు చక్కగా. మీరు అంటే పెట్టుబడి సారీస్కైనా లేదా రీసేల్ చేస్తుంటారు కదా, మనం కొంచెం కొంచెం కలెక్షన్ తీసుకెళ్ళి అలా కూడా రీసేల్ చేస్తాము అంటే హ్యాపీగా వీళ్ళైతే సపోర్ట్ చేస్తారు. చక్కగా రీసేల్ స్పెషల్ కలెక్షన్స్ కింద కూడా మీరు అయితే వచ్చి పర్చేస్ చేసుకొని తీసుకువెళ్ళొచ్చు. అండ్ టాప్స్ కలెక్షన్ కానీ చీరల్లో కూడా చాలా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, మనకి అవన్నీ పట్టులో కానీ ఫ్యాన్సీలో కానీ, సో అంటే ఒకటి రెండు అని కాదు, చాలా కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. ఇలా మీరు చూసుకుంటూ వెళ్తే కలెక్షన్స్ అనేవి ఈవెన్ రెగ్యులర్ వేర్లో కావాలి, సో ఫ్రాక్స్ కలెక్షన్ కావాలి అన్నా కూడా ఇక్కడ మీకు చాలా అయితే ఉన్నాయండి శారీస్. ఇలా బండిల్స్ బండిల్స్ కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇవైనా కాదు, ఇవన్నీ వచ్చేసరికి catalogues collection. So catalogue models కావాలన్నా కూడా హ్యాపీగా అయితే మీరు ఇక్కడ విజిట్ ఆప్షన్ ఉందండి. అలాగే ఆన్లైన్ కూడా ఉంది అండ్ వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. పిక్స్ అయితే అడగద్దు, ఏ వీడియో అయినా సరే మీకు వీడియో కాల్ చేసినా కూడా కలెక్షన్ అయితే చూపిస్తారు. మార్నింగ్ మీకు టెన్ ఓ క్లాక్ టెన్ నుంచి నైట్ నైన్ వరకు కూడా మీకు జెన్యున్గా తీసుకుంటాం అనుకున్నారు, హ్యాపీగా వీడియో కాల్ కూడా అయితే చేసి తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఈరోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. Gadwal sarees, okay,
Sarees pure Gadwal cotton linen mixing sari.
cotton linen Gadwal, so రెండు అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు collection.
అసలు ఈ క్లాత్ చూడండి, అసలు యాక్చువల్ క్లాత్ చూడండి.
ఓకే, సో ఫ్యాబ్రిక్ వైజ్ అయితే బెస్ట్ అన్నమాట. అంటే జెన్యున్గా ఏదైతే ఉందో ఫ్యాబ్రిక్ అది మెన్షన్ చేసేసారు మనకి. లెనిన్ అట్లాగే గద్వాల్ కాటన్ ఈ రెండిట్లో అయితే వస్తుంది మొత్తం కలెక్షన్ అయితే. హ్యాపీగా అయితే చూడండి. ఇదంతా కూడా నాకు తెలిసి మేబీ ఎంప్లాయీ స్పెషల్ అని చెప్పచ్చు, లేదంటే చాలామంది అంటే డిజైన్స్ లేకుండా మంచి అఫీషియల్ ఆఫీస్కి దానికి కూడా చాలామంది ప్రిఫర్ చేస్తారు. సో అలాంటి వాళ్ళ కోసం అండి ఈరోజు మీ అందరి కోసం మన లక్ష్మీ శ్రీనివాస వాళ్ళ దగ్గర నుంచి అయితే ఈ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. సో చాలా అంటే అందరికీ ఇప్పుడు ఒకే టైప్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అయితే ఉంటాయి.
మంచి రీజనబుల్ ప్రైసెస్లో అయితే ఇస్తారు. అండ్ కలర్స్ కూడా అయితే చూసుకోవచ్చు, మనకి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. అదిగో చూడండి, light colour, dark, black. Black చాలా మంది ఇష్టపడతారు, చక్కగా బ్లాక్ అయితే ఓపెన్ చేస్తున్నారు, చూసుకోవచ్చు ఓవరాల్గా మీరు. విత్ మంచి కాంట్రాస్ట్ బార్డర్, జరీ బార్డర్ ఎంత మనకి వివింగ్. ఓకే, అండ్ పళ్ళు part.
పళ్ళు
Okay, and overall saree.
Sari with blouse అండి ఇది. పక్కా ఆరున్నర మీటర్ ఉంటుంది.
Okay,
Only one double
one double nine. Okay, so one double nine.
ఇది కూడా Limited only. ఇది ఈ ఈ యాభై చీరలే ఉన్నాయి. మళ్ళీ చెప్తాను క్లారిటీగా,
Okay, only fifty sarees మాత్రమే ఉన్నాయండి. నూట తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది.
తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
చాలా తక్కువ ప్రైస్ అండి నిజంగా. ఎందుకంటే డైలీ కట్టుకోవడానికి బాగుంటాయి. హ్యాపీగా పెద్దవాళ్ళు ఎవరు ఉన్నా కూడా తీసేసుకోండి, లేదా ఎవరికి ఇవ్వడానికి పంచే సారీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి కావాలన్నా కూడా బాగుంటాయి ఈ టైప్ ఆఫ్ సారీస్ అనేది. వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, లిమిటెడ్ కలెక్షన్.
దీంట్లో డ్యామేజ్ అనేది ఏది ఉండదండి. ఎక్కడన్నా ఒకటి మిస్ప్రింట్ ఉంటుంది.
మిస్ప్రింట్ వస్తాయి.
ఎస్, డిజైన్లో మిస్ప్రింట్ ఉంటుంది.
ఓకే
డ్యామేజ్ శారీస్ ఏం లేదు.
ఓకే, సో డ్యామేజ్ అయితే రాదు, ఓన్లీ మిస్ప్రింట్ అయితే ఉంటుంది చెప్పేస్తున్నారు జెన్యున్గా.
మళ్ళీ చెప్తున్నా క్లారిటీగా, ఇదిగోండి మిస్ప్రింట్ అంటే ఇప్పుడు చూసారా,
సో ఎప్పుడైతే మనం పెట్టలేదు. ఆహా, ఆయిల్ డాగ్స్ అవి అట్లా జస్ట్.
జస్ట్ ఇది కూడా ఇది మిస్ప్రింట్.
ఓకే,
ఈ యాక్చువల్గా ఈ ప్రింట్ గ్రీన్ బార్డర్, ఈ ప్రింట్ మీద జరీ మీద కూడా ఇది వచ్చింది, just misprint.
అవును. Okay, so అలా అన్నమాట మిస్ప్రింట్ అనేది వస్తుంది కాబట్టి మనకి ఏంటంటే ఎయిట్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉండే సారీస్.
ఇది మామూలుగా నాలుగు వందల నుంచి ఏడు వందలు అమ్మే శారీ కూర్చోదు అసలు.
ఓకే, బాగుంది, భలే ఉంది.
ఎంత క్లాస్గా ఉంది,
మంచి లైట్ కలర్ అండి, చాలా స్వీట్ కలర్ బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కానీ సిల్వర్ వేసినా కూడా చాలా బాగుంటాయి చీరలు అయితే చెప్తున్నాను.
కంటికి కనిపించని సూక్ష్మ లోపాల శారీ,
మిస్ప్రింట్, ఓన్లీ మిస్ప్రింటేనండి, చూసుకోవచ్చు.
మిస్ప్రింట్.
డ్యామేజ్ అలా అయితే ఏం లేదు. ఇగో జస్ట్ ఎల్లో మీద ఇట్లా, అదేంటంటారు మరక మంచిది అన్నట్టు ట్రిపుల్ ఎక్స్ సోప్ వేసేసుకొని వాష్ చేసేసుకోండి సరిపోతుంది. తక్కువగా ఇస్తున్నారు చీరలు అయితే. బాబు ఇది డబల్ కలర్ వచ్చింది ఇట్లా మన కల్నేత షేడ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి సారీ అండ్ ఇది బార్డర్ అండి. చాలా డిఫరెంట్గా అయితే ఉంది కలెక్షన్. ఏదైనా తీసుకోవచ్చు, వన్ నైంటీ నైన్ ఎన్ని అయినా తీసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో, అన్నీ జెరీ బోర్డర్ స్టైలే వస్తుంది అనమాట. హ్యాపీగా లైట్ వెయిట్లో ఇట్లా ఫ్యాన్సీలో కావాలి అనుకునే వాళ్ళకి the best collection అండి చీరలు అయితే. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సో ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ వస్తుంది అని తీసుకోండి, జెన్యున్గా అయితే చెప్తున్నారు.
నేను అమ్మాయి ఫోటో తెచ్చింది
సో మిస్ప్రింట్ సారీస్ అనమాట, fancy sarees one ninety nine, linen and ఇదిగో ఇట్లా ఓవరాల్గా. ఓకే, అది పళ్ళు పాటు ఫుల్ సారీ వచ్చేస్తుందండి మీకు. బ్లౌజ్, పళ్ళు, చీర అంతా సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుంది, నో ప్రాబ్లము. కానీ ఎక్కడైనా ఒక మరక ఉంటే ఉండొచ్చు.
మరొక ఏదో ఈ యాభైలో మూడు చీరలకే ఉన్నాయి.
అదే డాగ్ ఇట్లాగా కలర్ ఏదైనా. ఓకే, కానీ కానీ అందుకోసమని అన్నీ ఏదైనా సరే మీకు వన్ నైంటీ నైన్కే ఇస్తున్నారండి.
నేను చూస్తే
సో చూసుకోవచ్చు ఒక్కొక్కటి ఇవే. ఓకే, ఇవేనండి. సో ఈ కలెక్షన్ అయితే ఇంతవరకే ఉంది. వన్ నైంటీ నైన్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. So next one more collection అండి, చూసేయచ్చు. అసలు దేనికి అదే అయితే ఉన్నాయి.
Pure linen, Yes,
Pure linen. Okay, so చూద్దామండి. Linen with
మంచి linen linen మీద ప్రింట్.
print.
Yeah,
Okay, ఇదిగోండి. ఓకే, సో లెనిన్ మీద ప్రింట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవి ప్రైసెస్ ఎలా సార్ మనకి?
only two double nine
Two double nine. Okay, linen sarees అండి, టూ డబల్ నైన్ అయితే వస్తున్నాయి. ఇవి కూడా మనకి ఫుల్ సారీస్ అన్నమాట, With blouse కూడా ఉంటుంది.
full sari with blouse.
ఒకటైతే ఓపెన్ చేపిస్తాను, చూస్తారు కానీ sari. First of all collection colours అయితే చూసుకోండి.
ఒకే కలర్లో రెండు మూడు కావాలన్నా దొరుకుతుంది ఇందులో.
ఓకే, ఇదిగో చూసుకోండి. ఎవరికైనా సేమ్ కావాలి అన్నా కూడా మీ ఓపిక అన్నమాట. సో ఉన్న వాటిలో సెలెక్ట్ చేసుకోవచ్చు. సేమ్ కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఇక్కడైతే కలెక్షన్ అయితే ఉంది. ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు, చూద్దాం అటు వస్తుంది. Same colour with different, sorry peach orange అండి. ఇదిగో స్వాన్స్ డిజైన్ అయితే ఉంది, ఒక్కసారి చూద్దాం. ఓవరాల్గా ఇది డిజైన్. ఓకే, అసలు గ్యాప్ లేదు. ఓవరాల్గా చీర మొత్తం కూడా చక్కగా మనకి ఇట్లా వస్తుంది.
End to end sari with blouse.
బాగుంది. ఓవరాల్ సారీ చక్కగా టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ లెనిన్ అంటే లైట్ వెయిట్ ఏనండి. ఇందులో డిజైన్లు కూడా ఉన్నాయి, ఇగో కలర్స్ కూడా ఉన్నాయి. అంటే సేమ్ డిజైన్లో కలర్ కావాలంటే చూసుకోండి. సో చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా మంచి రేడియం షేడ్స్ కానీ లైట్ డార్క్లోని. సో ఇలా అయితే వస్తున్నాయి కలర్స్. ఎన్నైనా తీసుకోవచ్చు. ఒక్కొక్కటి మీకు టూ నైంటీ నైన్ అయితే పడుతుంది. ప్రింట్ లెనిన్ మీద ప్రింట్ సారీస్ వినండి, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. So two ninety nine shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
Full saris
డిజిటల్లో స్మాల్ బార్డర్ సారీస్ అండి. చూడండి, చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి with different different designs. Leheriya స్టైల్లో Digital print.
ఇదంతా digital print.
Okay, so కొంచెం క్లియర్గా వినండి, చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాము. ఇవి డిజిటల్ ప్రింట్ డిజైన్స్.
ఐదు వందలు ఆరు వందలు అమ్మిన చీరలు only three four nine.
Three forty nine అండి. సో డిజిటల్ డిజైన్ సారీస్ అన్నమాట. మొత్తం కూడా మనకి ఏవైనా పిక్ చేసుకోవచ్చు, ఎన్నైనా తీసుకోవచ్చు. ఒక్కొక్కటి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. డిఫరెంట్ కలర్ చార్ట్స్ ఉన్నాయి, సేమ్ ప్యాటర్న్ ఉన్నాయి. మీ ఓపిక బట్టి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అనమాట. అదిగో చూడండి, ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు, బాగుంది, డిఫరెంట్గా అయితే ఉంది డిజైన్ అనేది.
అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజు.
ఓకే,
ఇది ఫోల్డింగ్ రివర్స్ వచ్చింది.
అవును అదే చూడగా ఇలా వస్తుంది డిజైన్, ఒక్కసారి చూద్దాం. ఇది ఓవరాల్గా సారీ అన్నమాట. చక్క టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ అయితే డిజైన్ ఫుల్. మనం ఇందాక బ్యాక్ సైడ్ చూసామండి.
అవును, ఇది రన్నింగ్ శారీ మొత్తం
అండ్ ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇటు ఓవరాల్గా రన్నింగ్ వస్తుంది. ఓకే,
రన్నింగ్ వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి రన్నింగ్ వస్తుంది. శారీ కంటిన్యూ వస్తుంది. ఫుల్ డిజిటల్. ఈ ప్యాటర్న్ డిజిటల్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓవరాల్గా మనకి చక్కగా గ్యాప్ లేకుండా. సో చాలా డిఫరెంట్ అయితే ఉంది. ఇందులో చాలా కలెక్షన్ ఉన్నాయి చూడండి, వన్ బై వన్
సేమ్ మళ్ళీ
సేమ్ మనకి రోజులో అట్లా బంచ్ ఆఫ్ డిజైన్స్ అన్నమాట. వైట్లో షేడెడ్, ఇట్లా హనీ కలర్ బాగున్నాయి. రస్ట్ హనీ మిక్స్లో అయితే వస్తుంది.
ఇందులోనే ఒకే కలర్ అయినా కూడా నాలుగు ఉన్నాయి.
ఓకే, ఇదిగో అవును వన్ టూ త్రీ, ఇక్కడ ఒకటి ఫోర్. సో ఎవరు ఫస్ట్ చూసి పిక్ చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒకే ప్యాటర్న్లో తక్కువ కాస్ట్లో మంచి సారీస్ కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు టీచర్స్ కానీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా తీసుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అన్నమాట. ఏదైనా సరే మీకు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇక్కడ ఉండే వాళ్ళంటే గుంటూరు దగ్గరలో అటు ఇటు ఉన్న వాళ్ళైతే హ్యాపీగా మీరు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేయొచ్చు. లేదు అనుకునే వాళ్ళకి కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. అసలు వైట్ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారా, మనకి ఓవరాల్గా ఎయిట్ టు టెన్ సారీస్ అయితే ఉన్నాయండి. వైట్ బేస్లోనైతే మనకి ఆల్మోస్ట్ కొంచెం అటు ఇటుగా.
ఇది ఇంకా ఉన్నాయి
సో ఇవైతే మనకి సిక్స్ సారీస్ కూడా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు.
చూస్తారు.
బ్యాచ్ ఎవరైనా కోలాటంగి కానీ అట్లా ఉన్నా కూడా దేనికైనా సరే ఇలా తీసుకుంటా అంటే సేమ్ ప్రైస్లో తీసుకోవచ్చు. ఏదైనా త్రీ ఫార్టీ నైన్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. వీడియో కాల్ టైమింగ్ కూడా మీకు మార్నింగ్ పది నుంచి నైట్ నైన్ వరకు చేయొచ్చు. అండ్ షాప్ విజిట్ ఆప్షన్ ఉంది, కొరియర్ అవైలబిలిటీ ఉంది. వీడియోలో క్లియర్ కట్గా అన్నీ అయితే మెన్షన్ చేస్తున్నామండి. సో వీడియో విని కావాల్సిన కొనుక్కోండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్న వాటిలో అయితే షాప్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను కదా, సో వాళ్ళకైతే ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేసేయండి. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.